అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని మరొకసారి వాయిదా వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి గతంలో మనకు ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ సాయాన్ని వాయిదా వేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి తిరిగి మళ్ళీ కూడా కొత్త తేదీ అయితే ప్రకటించడం జరిగింది. మరి కొత్త తేదీ ప్రకారం ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి ఏ తేదీ నుంచి ఈ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పిఎం కిసాన్ సాయం మీకు రావాలి, అలాగే అన్నదాత సుఖీభవ సాయం మీకు అందాలి అనుకుంటే తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనము డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు చేసింది. మరి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతాయని చెప్పినా కానీ మళ్ళీ కూడా ఇప్పుడు కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఏ కారణాల చేత ఈ యొక్క డబ్బులు విడుదల కాలేదని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం కొన్ని కారణాలను అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది, సాంకేతిక కారణాలు. మరి ఎందుకు విడుదల చేయలేకపోతున్నారనేది చూస్తే ముఖ్యంగా పిఎం కిసాన్ మీద ఆధారపడి ఉంటుంది మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకం. మరి పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ పథకం కూడా విడుదలవుతుందన్నమాట. మరి పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు ఎప్పుడు వస్తాయి అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. మరి పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇంకా మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో ఏమైందంటే పిఎం కిసాన్ డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట ఇప్పటి వరకు కూడా. మరి ఈ విధంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా కానీ ఈ పిఎం కిసాన్కు డేట్ ఫిక్స్ కాకపోవడంతో అన్నదాత సుఖీభవ కూడా వాయిదా పడుతూ వస్తుంది. మరి ప్రభుత్వం మళ్ళీ కూడా కొత్త తేదీ అయితే ప్రకటించింది. మరి ఈ నెలలో మనకు విడుదల చేసే అవకాశం లేదు. మరొక 2 రోజుల్లో ఈ నెల ముగుస్తుంది కాబట్టి ఈ నెలలో మనకు విడుదల చేసే అవకాశం లేదు డబ్బులు అనేది. తిరిగి మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే తిరిగి మళ్ళీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పింది. జూలై నెలలో కూడా పలానా తేదీని ఇస్తామని చెప్పి ఇంకా మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి ఆలోపు రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే డబ్బులు అయితే రాదు. మరి మనకు కొంచెం సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ఇదంతా కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా టైం ఉంది కాబట్టి మరి మనకు జూలై నెలలో ఇస్తామన్నారు కాబట్టి జూలై నెలలో పలానా తేదీని అని చెప్పి ఇంకా డేట్ కూడా ఫిక్స్ చేయలేదు కాబట్టి ఆలోపు మీరు eKYC, NPCI link, farmer ID registration చేసుకోండి. దాంతోపాటుగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మిగిలినవన్నీ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి సమయం ఉంది కాబట్టి చెక్ చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేవా అని. అలాగే మనకు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతూ ఉంది. ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి మీరు ఎలా ఏం చేసుకోవాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ అన్నిటికంటే ఇంపార్టెంట్, అన్నిటికంటే విలువైంది, అన్నిటికంటే ముఖ్యమైనది కూడా రైతులకు డబ్బులు రావాలంటే. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఆ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రావన్నమాట. మరి ఈకేవైసీని ఇంట్లో కూర్చొని చాలా సింపుల్గా కంప్లీట్ చేయొచ్చు. మీరు ఈకేవైసీని మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు, మీరు కంప్లీట్ చేసుకోవచ్చు ఈకేవైసీ. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మీరు ఇది కూడా ఇంటి వద్ద నుంచే చేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింక్ కూడా ఎన్పిసిఐ అని కొడితే చాలు గూగుల్లో మీకు ఒక లింక్ వస్తుంది, ఫస్ట్ లింకు. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. మరి ఆ ఎన్పిసిఐ లింక్ కూడా మీరు ఆ విధంగా పూర్తి చేసుకోండి. లేదంటే బ్యాంక్కి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి, ఆధార్ సీడింగ్ అనేది చేయించుకోండి బ్యాంక్ అకౌంట్కి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఇట్లా చేసుకోలేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇది అయిపోయిన తర్వాత ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఈ రెండు పనులు చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది, ఈ రెండు పనులు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పేసి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రెండు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇక ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తుంది. కాబట్టి మీరు ఎవరు కూడా రైతులు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు ఇంపార్టెంట్. ఇది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈ యొక్క డబ్బులు అనేది రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి తప్పకుండా ఒకసారి చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి రైతులు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోమని చెప్పి మనకు గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించాయి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఏం చేయాలంటే మీరు చెక్ చేసుకోవాలి. ఈ యొక్క మీరు రైతులా కాదా అని చెప్పేసి ప్రభుత్వము ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులైతే ఖచ్చితంగా మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కావాలి. కాబట్టి రైతులు అయితే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫార్మర్ ఐడి అంటే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము ఇవి తీసుకెళ్ళి ఫోన్ నెంబర్ ఉంటే తీసుకెళ్ళి మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అది ఉంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు రెడీగా ఉంటే ఈ నెల 28వ తారీఖున 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 7000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 7000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ప్రస్తుతానికైతే సైటు పనిచేయట్లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.